Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలంలోని లంక గ్రామాలకు మహర్దశ పట్టబోతుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కృష్ణానదిపై వంతెన నిర్మాణానికి సంబంధించి అధికారులు కసరత్తు ప్రారంభించారు. కేంద్ర మంత్రివర్యులు గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ చొరవతో అధికారులు రంగంలోకి దిగారు. కృష్ణానది వరదల సమయంలో లంక గ్రామాలను సందర్శించిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్కు లంక గ్రామాల ప్రజలు తమ సమస్యలను విన్నవించారు. వరదల సమయంలో తాము ఎదుర్కొంటున్న సమస్యలను ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు లంక గ్రామాల ప్రజలు. అదే సమయంలో కేంద్ర మంత్రి వెంట లంక గ్రామాలను సందర్శించిన మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వంతెన నిర్మాణం యొక్క ఆవశ్యకతను పెమ్మసాని చంద్రశేఖర్కు వివరించారు. అలాగే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్కు సైతం వంతెన నిర్మాణం గురించి విజ్ఞప్తి చేశారు. కేంద్ర మంత్రి పెమ్మసానితో పాటు ప్రజాప్రతినిధులు అందరూ సమన్వయంతో వంతెన నిర్మాణంపై సాధ్యాసాధ్యాలు పరిశీలించేందుకు గురువారం అన్నవరపు లంక గ్రామానికి విచ్చేశారు. సుమారు 70 లక్షల రూపాయల వ్యయంతో అన్నవరపు లంక వద్ద వంతెన నిర్మించేందుకు సన్నాహాలు మొదలుపెట్టారు. దీనిలో భాగంగా Warangal university professor Shankar soil test మరియు డిజైనింగ్ కోసం హైదరాబాద్కు చెందిన కేవీఆర్ కన్సల్టెన్సీ అధికారి Narender Reddy, Panchayati Raj executive engineer Mutyambabu, Panchayati Raj DE M Krishna Reddy, Panchayati Raj ఏఈలు B Kishore Reddy, సామిరెడ్డిలతో పాటు టీడీపీ నాయకులు కొల్లి కోటిరెడ్డి, తాతా ఆంజనేయులతో పాటు గ్రామ పెద్దలు వీరి వెంట ఉన్నారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.
వాళ్ళ డొమైన్లోకి వస్తుంది కదా వాటర్ అనేది ఇప్పుడు. సరే, మనం పోతు పోతు డిస్కస్ చేద్దాం.
అవునవును, నేనే చేశాను.